హాయ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ జోరా కలెక్షన్స్ అండి. షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది అండి. ఇంగ్లీష్ లెటర్స్లో వైపు ఉంటే స్ట్రైట్గా వచ్చేస్తుంటే మీకు రైట్ సైడ్ ఉంటుంది. ఫస్ట్ బ్లాక్ దాటిన తర్వాత రెండో బ్లాక్లో పదిహేడు పద్దెనిమిది షాప్ నెంబర్స్ ఎంట్రన్స్లోనే ఉంటుంది రెండో మా దాంట్లో మనదైతే.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు వీడియో వచ్చేసరికి డే టూ వీడియో అండి. ఇది వచ్చేసరికి డే టూలో రెండు వీడియోలు ఇస్తున్నాను.
ఓకే.
డే టూ ఇవా అంటే గ్యాప్లో రెండు వీడియోలు వచ్చేస్తాయి. ఒకటి వచ్చేసరికి ఫ్యాన్సీ, ఒకటి వచ్చేసరికి పట్టు అలాగే వస్తుంది, అంటే అటు ఇటుగా వస్తుంది. సో ఈరోజు డే టూలో టూ వీడియోస్ కాబట్టి మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాను. ఫ్యాన్సీ ఐటమ్స్ కానివ్వండి, పట్టు పట్టు కానివ్వండి, ఏదైనా కానీ చాలా ఫ్యాన్సీగా ఇస్తాను. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఇది ఫస్ట్ కలెక్షన్ అండి. మనకి మన జోరా బుటిక్లో ఫ్యాన్సీ అనేది రేపొద్దున అమ్ముకునే వాళ్ళకి మెయిన్, మనం అమ్ముకునే వాళ్ళకి చేస్తున్నాం వీడియో ఇది.
ఫ్యాన్సీలో ఏంటంటే ఇమిటేషన్స్, మిస్ప్రింట్స్, డ్యామేజెస్ చూసామండి. ఫ్యాన్సీలో ఇంత హెవీ క్వాలిటీ, ఇంత మనకి pure quality, original quality, first quality మీకు జోరా బొటిక్లో మాత్రమే అవైలబిలిటీలో ఉంది. Orange and blue colour combination అనమాట. ఇదంతా వచ్చేసరికి మనకి పళ్ళు అండి. చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో. ఆ బ్లౌజ్ బ్లౌజ్ చూసారు ఎంత హెవీగా ఉందో.
బ్లౌజ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఓకే, సారీ.
ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా ఫినిషింగ్, అంటే మీకు టచ్ చేసుకుని చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత బాగా వస్తుందంటే ఇదిగోండి, మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది కానీ లేదంటే పోగుపోవటం కానీ ఏది ఉండదు.
ఓకే.
మన మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళకి మటుకు the best option ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది వీడియోస్లో కూడా అన్న ఇప్పుడు మేము హోల్సేల్గా కొనుక్కుంటున్నాం కదా, బల్క్గా కొనుక్కుంటున్నాం కదా, రిటర్న్ ఆప్షన్ ఎలా అన్న, అంటే మీరు రిటర్న్ ఇస్తారా అని. మేము ఒకటి చెప్తున్నా అంటే అమ్ముకుంటే మీ అమ్మకపోతే నాయి అంటే అది చాలా కష్టం, అది రైట్ కాదు. నేను అనేది ఏంటంటే మీకు సపోర్టింగ్గా ఇప్పుడు స్టార్టింగ్ కొత్తగా చేస్తాము అనుకుంటున్నారు వాళ్ళకి సపోర్టింగ్గా ఒక పదివేలు అలా కొంటే యాజ్ ఒకటి రెండు అంటే ఒకటి ఆగిపోయిందన్న, బాగా ఇబ్బందిగా ఉందన్న, ఇది ఇది పోవట్లేదన్న అంటే అది నేను తీసుకోగలను. అంతేకాని అమ్మితే మీ అమ్మకపోతే నాయ అనేది అనే ఆ కాన్సెప్ట్లో అయితే అంత కరెక్ట్ కాదు.
అంటే మరి అంత కరెక్ట్ కాదు.
ఇప్పుడు నేను మిమ్మల్ని చూసుకుంటున్నాను, ఇప్పుడు నేను మిమ్మల్ని సపోర్టింగ్ తీసుకుంటున్నాను కాబట్టి మీరు నన్ను అలాగే సపోర్టింగ్ తీసుకోండి.
ఏంటంటే తీసుకెళ్ళండి.
నేను మీకు ఇప్పుడు నేనైనా కొత్తగానే పెట్టుకుంది, నేనేమి వెనక ఏదో ఉండి పెట్టుకోలేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే కొద్దిగా మీరు సపోర్టింగ్ ఇవ్వండి నాకు కూడా. ఇప్పుడు నేను మీకు సపోర్టింగ్ ఇస్తున్నా అన్న, ఇది ఒకటి ఆగింది అలా తీసుకుంటా, బట్ నాకు కూడా సపోర్టింగ్ మీరు కూడా ఇవ్వండి.
ఓకే.
అమ్మ ఇలా కాదులే అమ్మ అని చెప్తే అది కరెక్ట్గా ఉంటుంది. అది నేను అనేది, అంతకుమించి వేరే దురదేశం ఏం లేదు.
ఓకే.
కాబట్టి కొద్దిగా
మొన్న ఒక కస్టమరు ఆల్మోస్ట్ సగం తీసుకొచ్చారు.
కొద్దిగా చా
అలా తీసుకొస్తే రియల్గా ఎవరికైనా టఫేనండి. కాబట్టి అలా కాకుండా మీరు ఒక తీసుకెళ్ళారు, దానిలో ఒకటి
టఫ్ వస్తుంది. అంటే వాడి రోజు జరిగింది ఏంటంటే నేను తనకి యాభై వేల దాకా నేను అనేది చేశాను. బట్ వాళ్ళు ఏమనుకున్నారంటే మన మైండ్ అమ్మినంత వరకు అమ్మి నేను కొత్త ఐటమ్ తీసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంలో ఉన్నారు. అలా ఇస్తాను కొత్త ఐటమ్, కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు ఐదు వేలు తెచ్చి ఇప్పుడు యాభై వేలు తీసుకెళ్లారు, ఐదు వేలు నాలుగు వేలు తెచ్చినా కూడా నాకు ప్రాబ్లం అవుతుంది కదా.
ఏంటంటే ఒక మూడు నాలుగు చీరలు, నాలుగు.
ఒక మూడు నాలుగు చీరలు, అది కాక ఒక సెట్టు ఇప్పుడు మీకు యాభై వేలు కొన్నారనుకోండి, ఒక సెట్ ఆగింది అనుకోండి పర్లా, అంతేగాని మరీ ఎక్కువ అంటే నేను తీసుకోవాలి దాన్ని.
ఓకే.
సో అదొక్కటి చూసుకోండి.
అవునవును. ఓకే.
అది ఒక రిక్వెస్ట్గా నేను చెప్తున్నాను, మళ్ళీ అదేమి పెద్ద ఆర్డర్ కాదు, ఇంకేమీ కాదు, యాజ్ ఎ రిక్వెస్ట్గా చెప్తున్నాను. అదొక్కటి మటుకు చేయండి. జోరాలో మీకు నచ్చిన ఐటమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలా అంటారు చూసా, ఆ పుష్ప సినిమాలో ఏడా లేని సరుకు మన దగ్గర ఉండిద్దని, అట్నే మన దగ్గర ఉంది సరుకు అనేది అవైలబుల్గా.
<laughs> ఓకే.
ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట, చూపించేస్తా.
ఇందులో కలర్స్ చూద్దాము. Orange, green, yellow, pink and చిలకపచ్చ blue, అలానే మనకి డార్క్ ఎల్లోకి మనకి డార్క్ పింక్ అనమాట. ఫోర్ కలర్ చార్ట్. ప్రైస్
ఇది వచ్చేసరికి నువ్వే చూసింది తొమ్మిది వందలు.
తొమ్మిది వందల ముప్పై రూపాయలు. ఓకే. కలెక్షను.
ఇది ఫ్యాన్సీ అండి.
ఓకే,
కంప్లీట్ ఈ వీడియోలో మొత్తం కూడా ఫ్యాన్సీ ఐటమే వస్తుంది.
ఫ్యాన్సీ పట్టు. అండ్ మనకి వచ్చేసరికి ఇది డిజైన్ అయితే ఈ విధంగా, అంటే మనకి స్క్వేర్ బాక్స్ విత్ మనకి వచ్చేసరికి ఇందులో డిజైన్ అనమాట. Really nice. ఇలా మనకి జిగ్జాగ్ స్టైల్లో చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బోర్డర్ ఆఫ్ the part, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
పళ్ళు
కలర్ఫుల్ గా ఉందండి. Navy blue pink blouse.
ఇది వచ్చేసరికి బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
ఓకే.
శారీ
ఓ కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ వచ్చేసింది. And navy blue pink and వీటిల్లో కలర్స్ అయితే వచ్చేద్దామండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండ్ సెట్ల వైజ్ తీసుకోవాలి. వీడియోలో ఎంతైతే చెప్పామో దానికి యాభై రూపాయలు ఎక్కువతో మీకు సింగిల్ కూడా ఇస్తామన్నమాట. అండ్ ఎమరాల పచ్చ రెడ్ కలరు, అలానే మనకి ఇది వచ్చేసరికి మెజంతా పింక్కి మనకి రాయల్ బ్లూ కలరు, ఎమరాల పచ్చకి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ కూడా ఒకసారి చూద్దామా, చాలా బాగుంది. ఆరెంజ్కి రెడ్ కామను, మనకి అంటే రెడ్డిష్ ఆరెంజ్ అనమాట.
ఇదిగోండి
పళ్ళు నైస్.
పళ్ళు శారీ
ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. అండ్ సెట్ వైజ్ తీసుకునే ప్రైస్ హోల్సేల్ ప్రైస్, సింగిల్ కావాలంటే యాభై రూపాయలు ఎక్కువ. సో మరొక డిజైన్, ఇది కూడా మనకి వచ్చేసరికి టూ గ్రామ్లో మనకి లేటెస్ట్ అనమాట. ఈ రోజు మేము షేర్ చేసేదంతా కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్, మార్కెట్లో మీకు ఎక్కడ కనబడిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. మంచి గ్రీన్ అండ్ మనకి గ్రీన్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి pink border and violet with violet border, red with red border అనమాట. అండ్ బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో, కంప్లీట్గా కంప్లీట్ రిచ్ లుక్ అండి. అలానే సారీ డిజైన్ కూడా అనమాట. రియల్లీ రియల్లీ నైస్. లతల ప్యాటర్న్ మనకి మయూరి పికాక్ వచ్చింది. వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము. Guntur city market, Jora collections and shop numbers పదిహేడు పద్దెనిమిది అండి. పళ్ళు. ఓకే,
ఇట్లండి. ఇది వచ్చేసరికి శారీ. శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఈ ఈ రోజు వీడియోస్లో కంప్లీట్ ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ విత్ మనకి వచ్చేసరికి complete high quality, high quality of sari అనమాట అన్నీ కూడా.
ఈరోజు ఈ డే టూలో
ఓకే,
డే టూలో టూ వీడియోస్ అనేది కన్ఫర్మ్ వస్తుంది. అది టూ కొద్దిగా అటు ఇటు గ్యాప్లో ఒకటి వచ్చేసరికి ఫ్యాన్సీ వీడియో వచ్చింది, ఇంకోటి వచ్చేసరికి పట్టు చీరల వీడియో వచ్చింది. నెక్స్ట్ డే త్రీలో కూడా ఫుల్ హోల్సేల్, హోల్సేల్లో క్యాటలాగ్స్ కానివ్వండి, మనకు కానివ్వండి, ఏదైనా సరే కంప్లీట్ హోల్సేల్ వస్తుంది. మొత్తం ఈ ఈ నాలుగు రోజులు కూడా ఫుల్ వీడియోలతో నిండిపోతుంది. మన మెయిన్ తమ్మేలు కానివ్వండి, ఏదైనా కానీ ఎక్సలెంట్గా వచ్చింది.
ఓకే
దీంట్లో కలర్ చార్ట్ చూపించా కదా, ఇందులో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చూపించాల్సినవి చూపిస్తాను.
ఓకే షూర్, అన్నీ చూద్దాము. తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్ అండి. ఇప్పుడు నేను చెప్పింది కూడా కంప్లీట్లీ మొత్తం హోల్సేల్ ప్రైజే.
ఓకే, ఒకవేళ ఎవరికైనా అంటే సపోర్ట్ ఇవ్వడానికి సెట్లో రెండు రెండు చొప్పున ఒక పదివేలు ఇరవై వేలకైనా ఇస్తామా?
అంటే అక్క ఒకటి ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఎవరైనా చూపించుకో, ఏ ఫ్యాన్సీ ఐటమ్ అయినా సరే ఎయిట్ కలర్ చార్ట్ పక్కా సరే చూపిస్తున్నారు. నేను తెచ్చింది ఫోర్ కలర్ చార్ట్, అది కూడా అలా ఎందుకు తెచ్చానంటే the best కలర్స్ నేను ఏరుకొని మరీ వచ్చా.
Okay okay the best colours తీసుకొచ్చావు.
మీరు కలర్స్ ఒకటి రెండు తీసుకుంటే మీరు అమ్మలేరు. ఇంకొకటి ఏంటంటే మీకు గ్రైనైట్ అవ్వటం కానివ్వండి, లేదంటే వేరే దానిలో కలర్స్ అయినా కూడా మీకు ఇబ్బంది, మీకు ప్రాబ్లం అవుతుంది. అందుకని మెయిన్ కస్టమర్ని చూసుకొని నేను ఫోర్ కలర్స్ తెచ్చా.
ఒక రెండే తీసుకెళ్లారనుకోండి, గ్రీన్ పింక్ తీసుకు రెడ్ ఉంటే బాగుండు, పర్పుల్ అట్లా ఎవరైనా అడుగుతారు కదా.
అలా అడుగుతారు అడుగుతారు అలా అని చెప్పి నాలుగు తీసుకెళ్లారనుకోండి మీరు అమ్మగలరు.
రియల్లీ నిజమే.
ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మూడు పండుగలు ఉన్నాయి, డెఫినెట్గా చెప్తున్నా the best item అనేది ఉంది మన దగ్గర. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
షూర్. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి వచ్చరికి అంటే టూ గ్రామ్ పట్టులో ఇంకొక లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇలా మీకు వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చేసరికి వీటిలో వచ్చేసరికి ఓన్లీ మనకి ఫోర్ కలర్, అన్నిటిలో కూడా exclusive collection four colour chart తీసుకొచ్చాము.
ఫోర్ కలర్ చార్ట్ అనే ఎందుకంటే అక్క ఇప్పుడు ఎయిట్ కలర్ చార్ట్ తెస్తే చాలా మంది కూడా ఏ కలర్ తీసుకోవాలని కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. మెయిన్ మనకి ఇప్పుడు మెయిన్ ఏ కలర్ చార్ట్ అయితే ఉందో సేమ్ అదే కలర్ చార్ట్ మీద చాలా డిజైన్స్ ఇదిగో అక్క మీకు ఇవే మన దగ్గర.
ఓకే,
అంటే మెయిన్ ఏంటక్క అక్క ఫ్యాన్సీలో మన దగ్గర లైటింగ్ అనేది ఉండదు. లైటింగ్ చూడక్క నాలుగే నాలుగు లైట్లు ఉంటాయి, మామూలు ట్యూబ్ లైట్స్.
మామూలు ట్యూబ్ లైట్స్.
ఆ ట్యూబ్ లైట్స్లోనే మనకి ఎంత ఇది ఉందంటే ఆర్టీసీ ఒకటి ఉంది
ఓకే, సో మనకి వచ్చేసరికి డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో. ఇవన్నీ కూడా మీకు అంటే ఇంతకు ముందు మీరు చూడనటువంటి కలెక్షన్ అనమాట.
మొత్తం అక్క ఫుల్ అంటే ఫుల్ ఫ్యాన్సీ.
క్వాలిటీ చాలా బాగుంది.
ఈ ఇప్పుడు ఈ రోజు నిన్న వీడియోలో కానివ్వండి, ఇప్పుడు వీడియోలో కానివ్వండి, సాయంత్రం వచ్చే వీడియోలో పట్టు చీరలు ఇస్తాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇప్పుడు దీనిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క మన దగ్గర.
ఓకే,
చాలా అంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. పండక్కి దగ్గర దగ్గర ఒక నూట అరవై డిజైన్స్ ఉంటాయి అచ్చంగా ఇవే.
అండ్ మనకి వచ్చేసరికి రెడ్, బ్లూ, అలానే మనకి గ్రీన్, వావ్ పింక్ ఆల్సో ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి. ఏ కలర్కి ఆ కలరే అనమాట. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ అండి.
ఎయిట్ సిక్స్టీ రూపీస్ చాలా మనకి వెయ్యి రూపాయలు దాటదక్క హోల్సేల్గా వెయ్యి రూపాయలు దాటదు.
అండ్ మీకు
కానీ ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
డిజైన్స్ ఉన్నాయి.
అదైతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాను.
ఓకే, కలెక్షనా?
ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్ అండి. మొత్తం వీడియోలో కంప్లీట్గా ఈ నిన్న వచ్చే వీడియోలో ఇప్పుడు వచ్చే వీడియోలో కంప్లీట్ ఫ్యాన్సీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పట్టు చీరలు ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్యూర్ ఫ్యాన్సీ స్టేషన్ అండి. ఇప్పుడు మన పండక్కి మెయిన్ అమ్ముకోవడానికి, పండక్కి అమ్ముకునే వాళ్ళకి ఫ్యాన్సీలు కావాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన షాప్లోనే ఉంటాయి.
Okay
మొత్తం నూట అరవై ఐదు డిజైన్స్, నూట అరవై రెండు డిజైన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. కంప్లీట్ వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోద్ది, మనకి ప్రాబ్లం అవుతుందని చెప్పి వీడియోలో కూడా ఎక్కువ చూపించలేకపోతున్నాం. మీకు మామూలుగా ఒక ఇరవై ఒక ముప్పై నలభై డిజైన్స్ వరకు చూపించేస్తున్నాను.
okay blouse okay
తర్వాత మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే ఇప్పుడు నిన్న వీడియోలో చూపించాను, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా డిజైన్స్ కావాలి, కొత్త డిజైన్స్ అన్న వాళ్ళకి మీరు ఒక్కసారి నాకు కాంటాక్ట్ అయ్యి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు, సెట్ వేసి తీసుకునే వాళ్ళు, సెట్కు మీకు ఎన్నో ఎనిమిదో పదో పన్నెండో రావు, మన దగ్గర వచ్చేది కేవలం నాలుగు మాత్రమే.
okay okay okay
set వేసి తీసుకోండి, ధనాధనగా అయిపోతుంది మాల్ అనేది. మాల్ ఆగటం అనేది జరగని పరిస్థితి, అంత టైట్గా ఉండిద్ది సరుకు అనేది. సో దీనిలో కలర్ చార్ట్ చూపిస్తాను. దీనిలో వచ్చేసరికి కలర్ చార్ట్ మనకి రేట్ చాలా తక్కువ అండి. ఇది బెనిఫిట్గా ఉంటుంది రేటు. అంటే ఇంకొకటి ఏంటంటే మన జోరాలో మెయిన్ వెయ్యి రూపాయలు ఏది దాట్ల డిజైన్ వెయ్యి రూపాయలు
ఓకే, అవును. అండ్ వీటిలో కలర్స్ రెడ్, అలానే మనకి పీకాక్ గ్రీన్ అసలు ఫస్ట్ టైం వచ్చిందండి. నెక్స్ట్ వచ్చరికి మనకి మంచి అంటే కనకాంబరం పింక్, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషను, అలానే మ్యాంగో ఎల్లో ఎల్లో కలర్ అనమాట. ఓవరాల్గా మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ ఫైవ్ కలర్ చార్ట్ అనమాట, జస్ట్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అండ్ హోల్సేల్గా ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ రూపీస్.
ఆరు హోల్సేల్ ప్రైస్.
సో వీడియోలో నెక్స్ట్ కలెక్షను.
ఇది వచ్చేసరికి ఫుల్ ఫ్యాన్సీలో అక్క, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మగ్గం వర్క్ టైప్లో వస్తుంది అక్క.
ఓకే
ఇక డిజైన్ కూడా చూసుకో, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది క్వాలిటీ. ఇది అక్క మన శారీ మొత్తం కూడా వస్తుంది అలా. ఇదిగోండి.
ఓకే
అదే బ్లౌజ్ కూడా,
అండ్ మనకి ఫుల్ జకార్డ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బార్డర్ హ్యాండ్స్ అంతా కూడా మనకి హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి సారీ అంటే బ్లౌజ్ మొత్తం మనకి ఆల్ ఓవర్ మనకి జకార్డ్ అయితే ఉంటుంది. Really nice.
Blouse blouse పట్టు బ్లౌజు ఈ ఈ జబ్బకి ఈ జబ్బకి వస్తుంది.
Okay ఓకే ఓకే రియల్లీ నైస్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి కాంట్రాస్ట్లో బార్డర్స్ చూసారు కదా ఎంత హెవీగా ఉన్నాయి సారీ కలర్స్. సో వీటిలో కలర్స్ అనమాట రెడ్ అండ్ ఓకే
ఇది వచ్చేసరికి ఇది పళ్ళు అక్క. పళ్ళు అంటే చూడక్క, మెయిన్ ఏంటంటే మనకి ఫ్యాన్సీలో రేటు ఎక్కువ లేదు, వెయ్యి రూపాయలు అనేది ఏది దాటదు, కన్ఫామ్ రేట్ అది.
అవును.
ఇదిగో అక్క, ఇదే మనకి రెడ్ లైట్ వేసుకొని కాస్త ఇదిగా ఉంటే మటుకు దగదగ మెరిసిపోయింది అనమాట. మీకు ఒక్కసారి డిజైన్ చూసుకోండి, మీకు అంతగా డౌట్ ఉంటే ఇవే మనకి షోరూమ్స్లో కానివ్వండి ఎక్కడైనా కానివ్వండి పన్నెండు వందలు పదిహేను వందలు రెండు వేలు అలా ఆఫర్లు పెడతారు. ఇప్పుడు పదివేలకు పది పట్టు చీరలు అలా ఆఫర్లు పెడతారు. మనం ఏంటంటే మనకు అలాంటి ఆఫర్లు ఏముండవు. మనది వచ్చేసరికి మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఆ రేంజ్లో పట్టు చీర ఇచ్చేస్తాం.
ఓకే
చాలా ఫ్యా ఫుల్లీ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇప్పుడు ఇది వర్క్ బ్లౌజ్ అక్క, ఇది కూడా రేట్ చూసుకుంటే మనకి
అండ్ మనకి రేట్ అనేది ఫస్ట్ నుంచి రీజనబుల్గానే మనం షేర్ చేస్తున్నామండి. అండ్ త్రీ కలర్ చార్ట్ అయితే ఉంది, ఎవరు మిస్ అవ్వద్దండి. Guntur city market Jora collection, shop number పదిహేడు పద్దెనిమిది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. త్రీ మగ్గం వర్క్ బ్లౌజ్, హెవీ మనకి బ్రొకెట్ విత్ మనకి సారీ కాంట్రాస్ట్ బార్డర్, సారీ అంతా కూడా మనకి జాలర్ బుట్ట అయితే వచ్చిందనమాట.
దానికి మగ్గం వర్క్ బ్లౌజ్.
ఫ్యాన్సీ పట్లో really nice, eight seventy five only. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇది కూడా వచ్చరికి మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. కలర్ చార్ట్ చూడండి, మీకు మార్కెట్లో ఎక్కడైతే కనపడదు. నావీ బ్లూ అండ్ మనకి మెజంతా పింక్ అండ్ బోర్డర్ వచ్చరికి మనకి రాణి పింక్ అనమాట. సారీ మీద డిజైన్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ కట్టు చెంగు నుంచి మనకి డిజైన్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ లో మనకి కంచి బిగ్ బార్డర్ బిగ్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి హ్యాండ్స్ కి. అండ్ మనకి ఫుల్ బ్రొకెట్ అయితే వచ్చింది. కలర్ చార్ట్ చూసారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్. అండ్ వీటిలో కలర్స్ అండి మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చకొసరికి సంపంగి షేడు. అండ్ కలర్స్ వచ్చేసరికి పింక్ కి గ్రీన్, నావీ బ్లూ కలర్ కి మెజంతా అండ్ లెమన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. And four colour chart.
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఓకే.
ఈ వీడియో కంప్లీట్గా ఫ్యాన్సీ చూపిస్తా అని చెప్పా కదా, సేమ్ ఫ్యాన్సీ స్టైల్లోనే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి పల్లో పార్ట్ ఇది. ఇది వచ్చేసరికి పై పైట చెంగు పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్.
అండ్ ఇది మొత్తం కూడా మనకి బ్లౌజ్.
ఈ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే, మనకి కట్ చెంగు దగ్గర ప్లెయిన్ అలాంటిది ఏం లేదండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బార్డర్ కూడా చాలా మీడియం బార్డర్ అయితే ఇచ్చేసారు, టూ నుంచి three inches border. And light వెయిట్లో మనకి ఫ్యాన్సీ వేర్ లుక్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్న ఐటమ్స్ కూడా. అండ్ మనకి వీటిలో కలర్ చార్ట్
కలర్ చార్ట్ వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అండి.
ఫోర్ కలర్ చార్టా? ఓకే.
Four colour chart
and మనకి మెరూన్ కలర్ అనేది ఒకటి ఓపెన్ పిక్ అయితే చూపించామండి, మీరు లాంగ్ లుకింగ్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ మనకి ఆరెంజ్కి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. అండ్ చాలా అంటే చాలా లైట్ వెయిట్, అలానే మనకి ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే ఉంటుంది. అండ్ డిఫరెంట్ కలర్ అండి, మనకి గ్రే కలర్కి వచ్చేసరికి మెరూన్ కలర్ టైప్ అయితే ఇచ్చేసేసారు. అండ్ శారీ స్టార్టింగ్ ఎండింగ్ నుంచి సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ సేమ్ కదా?
same.
Okay, price ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి ఆరు వందల నలభై ఐదు రూపాయలు, six forty five wholesale price అండి.
Six forty five rupees wholesale price.
నేను చెప్పిన ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైజే. మీకు హాఫ్ క్యాట్లాగే వస్తుంది లెక్క ప్రకారం అయితే ఇది. ఎందుకంటే మనం సెలెక్టివ్ డిజైన్స్, సెలెక్టివ్ కలర్స్ నాలుగు మాత్రమే తీసుకున్నాము కాబట్టి మామూలుగా అయితే ఎయిట్ కలర్ చార్ట్ అయితే కంపల్సరీ వస్తుంది, ఏ ఫ్యాన్సీ అయినా ఏదైనా సరే.
Okay.
బట్ నేనేంటంటే సెలెక్టివ్ చేసుకొని నాలుగు రంగులే తెచ్చుకున్నాను, ఇంపార్టెంట్ రంగులే తెచ్చుకున్నాను.
ఓకే.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను తక్కువ డిజైన్స్ చూపించగలుగుతున్నాను.
Okay okay.
నూట అరవై రెండు డిజైన్లు దాకా ఉన్నాయి ఇందులో. మీకు కావాల్సిన వాళ్ళు ఫ్యాన్సీగా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇంకా మీరు షాప్కి విజిట్ చేసినా ఓకే, దాన్ని మీకు కాంటాక్ట్ అయ్యి కొరియర్ ఏమన్నా ఓకే, ప్రాబ్లం లేదు. చుట్టుపక్కల వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి, మీకు ఇంకా ఈ బెస్ట్ మోడల్స్ అనేవి ఇస్తాను.
షూర్, తప్పకుండా.
ఇది వచ్చేసరికి పట్టు స్టైల్ అండి. ఫుల్ అంటే మనకైనా పట్టు చీర ఉంటుంది కదా, సేమ్ అలాగే వస్తుంది.
అవును.
రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల పట్టు చీర లాగా ఉంటుంది. మనకు వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్లో ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట.
Okay okay.
Blouse కూడా చాలా అంటే చాలా హెవీగా వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బ్లౌజా? ఓకే ఓకే.
శారీ మొత్తం కూడా చూడండి, ఫినిషింగ్ అనేది నెంబర్ వన్ ఉంటుంది.
అవును. అంటే మనకి కళ్ళనైతే షేడ్ లాగా ఇచ్చారు.
డిజైన్ కూడా చాలా క్లారిటీ వస్తుంది, చాలా క్లారిటీ వస్తుంది.
అవునవును.
మనకి అనేది మెయిన్ ఏంటంటే మన దగ్గర రెడ్ లైట్లు లేవు. రెడ్ లైట్లు ఉండుంటే ఈ మటుకు తల తల మెరిసిపోయాయి, అంత గ్యారంటీ ఐటము. ఇదిగోండి, ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది.
పళ్ళు. అవును.
శారీ కూడా కలర్స్ చూసుకుంటే ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇదిగోండి ఫినిషింగ్ చూడండి. ఇప్పుడు మీకు వైట్ మన దగ్గర చూసుకోండి, వైట్ కలర్ నాలుగు లైట్ల మీద మనం వీడియో తెస్తున్నాం.
అవును.
కానీ మీరు నిజంగా రీసెల్లర్స్ అయితే మీరు ఇది డెఫినెట్గా గమనిస్తారు, రెడ్ లైట్లు ఉంటే మటుకు దగ్గ దగ్గ మెరిసిపోతుంది అనమాట ఐటమ్, అంత బాగుంటుంది.
అదేలే. ఓకే ఓకే.
ఇది వచ్చేసరికి మనకి కేవలం పన్నెండు వందల నిమిషం పన్నెండు వందల నలభై రూపాయలు మాత్రమే.
Okay. Twelve forty rupees.
Twelve forty rupees, only twelve forty rupees.
Okay.
చీర మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది, అందులో ప్రాబ్లమే లేదు. ఇదిగోండి, మీకు అంచు కూడా గోల్డ్ జరీ అంచు టైప్లో వస్తుంది.
అవును.
అలా చాలా బాగా వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్ అండి ఇది కూడా. దీంట్లో కూడా ఇంకా ఇదే స్టార్టింగ్ హెవీ హెవీ రేట్ అనమాట. సో ఇవన్నీ కూడా పన్ రెండు వేల రూపాయలు, పద్దెనిమిది వందలు ఆటి ఆ టేస్ట్లో తక్కువలో తక్కువ హోల్సేల్గా చేసేది మాత్రమే. కానీ నేను ఫోర్ కలర్ చార్ట్ పన్నెండు వందల నలభై రూపాయలకి ఇస్తున్నాను. ఓకే, దీనిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను.
నెక్స్ట్ మరొక డిజైన్.
ఇది వచ్చేసరికి పట్టు స్టైల్లో వస్తుందండి, పట్టు ఫ్యాన్సీ స్టైల్లో మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే
కలర్ చార్ట్ కూడా మీకు చూసుకుంటే డిజైన్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్ ఉంటుంది. ఓకే, మీకు రేట్ కూడా రీజనబుల్ ఉంటుంది.
ఓకే, సో ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి. మనకు వచ్చేసరికి హెవీ పార్టీ వేర్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి చూసినట్లయితే కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఇస్తారు. మీరు గమనించండి, మొత్తం కూడా మనకు వచ్చేసరికి silver gold zari work type అయితే వచ్చింది. అండ్ మనకి మోడల్స్ వచ్చేసరికి సో మనకి ఫోర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ డిజైన్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ కలర్స్ మాత్రం అల్టిమేట్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడాను. ఇదంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి గోల్డ్ డిజైన్ అయితే ఉంటుంది. సో దాని మీద డిజైన్ గమనించండి. ఇది వచ్చేసరికి మనకి జంట పక్షుల డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ సేమ్ డిజైన్ లోనే మనకి బ్లూ కలర్ అనమాట. అండ్ ఇది కూడా మనకి సేమ్ డిజైన్ లోనే గ్రీన్ గ్రీన్ కలర్ అనేది ఇచ్చారు. సో ఒకటి అనేది శారీ ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సో బార్డర్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ డబల్ స్టెప్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇది ఎంత ప్రైస్ పడుతుంది స్వామి?
ఇది వచ్చేసరికి కేవలం పదకొండు వందల ఇరవై రూపాయలు, Eleven twenty rupees పట్టు చీర.
Eleven twenty rupees. Okay okay
మీకు పట్టు చీర అన్నాం కన్నా మీరు కాంచీపురం స్టైల్ ఇలా వస్తే చూసారా, సేమ్ డిఫరెంట్ స్టైల్స్లో న్యూ డిజైన్స్, కొత్త డిజైన్స్.
డిఫరెంట్గా. ఓకే ఓకే సో ఇది మనకు వచ్చేసరికి బ్యాక్ కదా, బ్యాక్ వచ్చేసరికి ఇట్లా మనకి సిల్వర్ థ్రెడ్ జెరీ వర్క్ అండి.
బ్యాక్ సైడ్ ఎక్కడా కూడా చీటింగ్ అనేది ఉండదు డిజైన్లో.
అవును, ఎందుకంటే ఇదంతా ప్రింట్ కాదనమాట, మనకి సూపర్గా మనకి జెరీ వర్క్ ఇచ్చారు.
మీకు ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్. మీకు డౌట్ కూడా రావచ్చు, బ్యాక్ సైడ్ ఏది ఫ్రంట్ సైడ్ ఏది అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నేను క్లారిటీ చూపిస్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది బ్యాక్ సైడ్, ఓకే, ఇది ఫ్రంట్ సైడ్.
ఓకే
మీకు ఒరిజినల్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి ప్యూర్నెస్లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి, మీకు ఇది పళ్ళు, పళ్ళులో వచ్చింది కాబట్టి ఇది ఇవ్వండి.
ఓకే ఓకే ఇదంతా పళ్ళు,
ఇది వచ్చేసరికి డిజైన్, డిజైన్ మటు ఒక్కొక్కటి ఎక్సలెంట్గా ఉంటుంది.
డిజైన్. ఓకే స్వామి. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం పదకొండు వందల ఇరవై రూపాయలు అనేది పడుతుంది.
ఇరవై రూపాయలు Wholesale price.
Okay okay చేయటం.
ఇది వచ్చేసరికి ప్యూర్ పట్టు స్టైల్ వస్తుందండి, ఫ్యాన్సీ స్టైల్, ఫ్యాన్సీలో పట్టు స్టైల్ అనమాట.
ఓకే,
మనకి కింద టెన్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, ten to twelve inches border వస్తుంది.
అవును,
మొత్తం ఈ వీడియోలో కంప్లీట్ క్యాటలాగ్ ఇది, I mean sorry కంప్లీట్ పట్టు స్టైల్, పట్టు ఫ్యాన్సీ, కంప్లీట్ పట్టు ఫ్యాన్సీ చూపిస్తాను.
పట్టు. ఓకే ఓకే
ఇంకా చా నేను వీడియోలు ఎంత ఎక్కువ కొద్దీ మనం చూపించలేము కాబట్టి అందుకని నేను తక్కువ డిజైన్స్ చూపిస్తున్నాను. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అనేది the best item అనేది ఉంటుంది. రేపు పండక్కి డే సాయంత్రం ఈవినింగ్ ఒక వీడియో వస్తుంది, మార్నింగ్ ఒక వీడియో వస్తుంది. ఇది మార్నింగ్ వీడియో కాబట్టి సాయంత్రం ఈవినింగ్ వీడియో కూడా వస్తుంది. The best item అనేది ఇస్తాను. అందులో కూడా పట్టు స్టైల్ చూపిస్తాను. ఇందులో వచ్చేసరికి pure fancy set style హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి the number one అనేసి కలెక్షన్ అనేది ఉంటుంది.
okay okay sure.
దీని డిజైన్ వచ్చేసరికి చూసుకోండి, మీకు మెయిన్ ఈ నెంబర్ లైన్స్ వస్తుంది, లైన్స్లో ఏనుగులు వస్తుంది.
సో లైన్స్ లో మనకు వచ్చరికి అంబాయిరల్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. సో మనకి డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. అండ్ మనకి వచ్చరికి ఫోర్ కలర్స్ అయితే ఉంటుంది. ఫోర్ కలర్స్ కూడా మనకి సేమ్ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ దగ్గరకు వచ్చినట్లయితే బార్డర్ లో మనకి పోచంపల్లి అలానే మనకి బర్డ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ కొత్త డిజైన్. అండ్ పట్టు ఫ్యాన్సీలో కూడా ఇంత హెవీ క్వాలిటీ ఉంటుందా అని కంపల్సరీగా అనుకుంటారు శారీ పట్టుకుంటే. సో మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది కదా, సో ఫోర్ కలర్స్ కూడా ఒక్కసారి కలర్స్ లుక్ వేద్దాము.
ఫోర్ కలర్.
అండ్ పింక్ వచ్చేసరికి రామా గ్రీన్ అయితే ఇచ్చేసారండి. మీరు బార్డర్ కూడా గమనించవచ్చు. అండ్ రాయల్ బ్లూకి వచ్చేసరికి కూడా సేమ్ రామా గ్రీన్ బార్డరే. అండ్ ఇది మాత్రం మనకి సంపంగి ఎల్లో, లైట్ సంపంగి ఎల్లోకి ఆరెంజ్ కలర్. అండ్ రామా గ్రీన్కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఒక కలర్ అనేది ఓపెన్ పిక్ అయితే చూపిద్దాము. సో కలర్ కూడా మీరు గమనించవచ్చు. మనకు వచ్చేసరికి మొత్తం కూడా లైన్స్ మిడిల్లో అంబారీలో డిజైన్ ఇచ్చేసారు. దట్టు మనకు వచ్చేసరికి పళ్ళు రిచ్ లుక్ హైలైట్. సూపర్ స్వామి అసలు.
ఇదిగోండి బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజు.
ఏది ఇది బ్లౌజ్ కదా?
ఇదిగోండి ఇదిగోండి ఇది బ్లౌజు.
ఓకే ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
సో బ్లౌజ్ మనకి ప్లెయిన్ లేదు.
ప్లే ఏ బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాదు.
అవును, అది కూడా మనకు వచ్చేసరికి కట్చెంగు నుంచి కూడా ప్లెయిన్ ఇవ్వలేదు.
మ్యాక్సిమం
సో ఏడు వందల తొంభై రూపాయలండి మనకి ప్రైస్ వచ్చేసరికి సెట్ టు సెట్ అనమాట.
మ్యాక్స్ సెవెన్ నైంటీ, ఏడు వందల తొంభై రూపాయలు.
ఇప్పుడు మనకి సెట్కి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ ఫోర్ కలర్స్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనేది ఉంటుంది. ఇంకా యాజ్ యూజువల్ గా సింగిల్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ అనేది అడిషనల్ గా ఉంటుంది అనమాట.
వేరియేషన్.
సో నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్.
ఇది ఫ్యాన్సీ స్టైల్ అండి, పట్టు ఫ్యాన్సీలో ఫుల్ పట్టు స్టైల్లో వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పైట్ చింగు, పైట్ చింగు ఇది. ఇది వచ్చేసరికి బ్లౌజ్. శారీ చూసుకుంటే మీకు శారీ చూడండి, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది క్వాలిటీ. ఇదిగోండి
సో మనకి శారీ మొత్తం కూడా ఇట్లా మనకి థ్రెడ్ వర్క్ బుట్టి అయితే వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి twenty one inches border. And sari open pick చూద్దాము. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట. అండ్ బార్డర్ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ లో పట్టు ఫ్యాన్సీ వేర్ అయితే వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఒకసారి లుక్ వేద్దామండి. సో ప్రైస్ ఎలా పడుతుంది స్వామి ఇది?
ఇది వచ్చేసరికి నైన్ ఎయిటీ,
తొమ్మిది వందల ఎనభై రూపాయలండి. సో కలర్స్ అయితే చూసేద్దాము. లైట్ ఆనియన్ పింక్ కలర్ కి రాయల్ బ్లూ అయితే ఇచ్చారు. అండ్ బార్డర్ మాత్రం చాలా అంటే చాలా హై క్లాస్ ఉందండి. అండ్ మనకి మెహందీ గ్రీన్ కి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అనమాట. అండ్ సేమ్ మనకి ఆరెంజ్ కలర్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ షేడ్ ఇచ్చేసారు. అండ్ మనకి బాటిల్ గ్రీన్ కి వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ కలర్ అయితే ఇచ్చారండి. ప్రైస్
ఇది వచ్చేసరికి నైన్ ఎయిటీ పడుతుందండి.
తొమ్మిది వందల ఎనభై రూపాయలు.
అవును,
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాము. సో నెక్స్ట్ కూడా ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్, పట్టు ఫ్యాన్సీ వేర్ అండి. కొత్తగా లాంచ్ అయిన జోరా బొటిక్ కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. అన్ని కూడా మనకి హోల్సేలర్స్కి ఇచ్చే ప్రైస్ అయితే ఇస్తున్నాము. అండ్ ప్రతి డిజైన్ కూడా మనకి సెట్కి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు ఏమేమి డిజైన్స్ ఉంటాయి, ఏమేమి కలర్స్ ఉంటాయని మొత్తం మీరు చూసుకోవడం జరుగుతుంది. అండ్ మనకి పట్టు ఫ్యాన్సీలోనే మరొక డిజైన్ అనమాట. సో కలర్స్ చూస్తే మనకి అంటే మనకి కళ్ళైతే షేడ్లు అయితే ఉంటాయన్నమాట.
అండ్ పళ్ళు వచ్చరికి ఇలా లీఫీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వైజ్ కూడా మీరు గమనించవచ్చు. అండ్ ప్యారెట్ గ్రీన్ కి royal blue colour, high class ఉందండి. సూపర్ సూపర్ అనమాట. అండ్ చాలా లైట్ వెయిట్ శారీ అనేది ఒకసారి మీకు ఇలా టర్న్ చేద్దాం. సో మీకు ఒకసారి వెళ్ళి తిప్పండి. శారీ అనేది ఇలా టర్న్ చేసి కూడా చూసుకోవచ్చు. అండ్ మొత్తం కూడా మనకి లీఫీ డిజైన్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుందండి. అలానే మనకు వచ్చేసరికి కట్చింగ్ దగ్గర ప్లెయిన్ రావడం అలా ఏమి ఉండదు అనమాట. స్టార్టింగ్ శారీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుంచి మనకి పళ్ళు వరకు కూడా ఇలా ఇక్కడ దాకా డిజైన్ వస్తుంది. అక్కడ నుంచి మనకి పళ్ళు అనేది ఇచ్చేసారండి. బ్లౌజ్ మాత్రం brocade blouse same. And parrot green కి రాయల్ బ్లూ కలర్ సూపర్ ఉందండి. అందరూ లైక్ చేసే కలర్ కూడాను. అండ్ వీటిలో కలర్స్ అనేది ఒకసారి లుక్ వేద్దాము. అండ్ ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి violet colour shade, and mustard ఎల్లోకి వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో కలర్స్ గమనిస్తున్నారు కదా. అండ్ మనకి ఇది లైట్ కనకాంబరం కలర్కి వైలెట్ కలర్. ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా వచ్చేసరికి నైన్ ఎయిటీ పడుతుంది.
తొమ్మిది వందల ఎనభై.
వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను వీడియో అంటే ఎక్కువ చూపించలేకపోతున్నాను డిజైన్స్. సో వీటిలో ఓవరాల్గా ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను చూపించలేని డిజైన్స్ కానివ్వండి.
ఓకే.
ఇంకా పట్టు స్టైల్ ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యూర్ వస్తుంది అనమాట.
వావ్,
అంటే చాలా షైనింగ్ ఉంటుంది. ఇది కూడా చూసుకోండి మీరు ఓవరాల్.
అవును.
ఇదిగోండి ఇది పళ్ళు. మీకు చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ ఓవరాల్గా ఇది చూసుకోండి ఇలా వస్తుంది మీకు.
ఓకే స్వామి.
డిఫరెంట్ డిజైన్స్. దీనిలో కలర్ చార్ట్ చూడండి, ఏదైనా కానీ ప్యాటర్న్స్
అవును. ఇప్పుడు మనకి ఏ డిజైన్కైనా ఫోర్ కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి.
ఫోర్ ఫోర్ అనేది కన్ఫర్మ్ వస్తుంది. సేమ్ ఇది కూడా అండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా పన్నెండు వందలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయలు అలాంటి మనం ఇచ్చే రేట్లు అలా ఉంటాయి. మనం వచ్చేసరికి ఇది నైన్ ఎయిటీకి ఇస్తున్నాను. బట్ బయట ఎంత ఉంటుందో మీరే చూసుకోండి. నేను ఆలోచించేది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మన హోల్సేల్లో జోరా కలెక్షన్లో మెయిన్ వీడియో వచ్చేసరికి ప్యూర్ ఫ్యాన్సీ టైప్, అంటే రెండు వీడియోలు ఫ్యాన్సీ ఇచ్చేసా. నిన్న ఒక వీడియో వదిలాను, ఇప్పుడు ఒక వీడియో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి పట్టు స్టైల్ వస్తుంది. సో మీరు రేట్లు చూసుకోండి, హోల్సేల్ రేట్లు ఎలా ఉన్నాయి, రీటైల్ రేట్లు ఎలా ఉన్నాయి మీరు కంపేర్ చేసుకోండి. ఇంత స్టాక్, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ అనేది the best వస్తుంది స్టాక్. ఇంకా కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నూట అరవై రెండు డిజైన్లు ఉన్నాయి మొత్తం. మీకు ఈ హోల్సేల్గా కావాల్సిన వాళ్ళకి మీరు కాంటాక్ట్ అయితే ఇంకా మరిన్ని డిజైన్స్ చూపిస్తాను. సో ఎక్కువ డిజైన్స్ చూపాను కాబట్టి దీంతో ఆపేస్తున్నా అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పట్టు స్టైల్లో కలుద్దాం. దాని తర్వాత కాటన్ చీరలు అని చాలా అంటే చాలా వస్తాయి. ఈ పండగ మూమెంట్లో ఏది కూడా మిస్ అవ్వద్దు, మీరు మిస్ అవ్వకుండా చూడండి వీడియో the first నుంచి ఎండ్ దాకా అన్నీ మీకు అర్థమవుతాయి రేట్లు కానీ ఏదైనా.